మన మన సాధన అంటే మనం చేసేటువంటి సాధన ఫలించాలంటే మనం ఎట్లాంటి ఆహారం తీసుకోవాలి అంటే మనం స్తోత్రపారాయణం చేసుకునే రోజు కానీ, మంత్రజపం చేసుకున్నటువంటి రోజు కానీ, అంటే మనం ఏదైనా ఒక ఫలానా కోరిక నెరవేరడం కోసము కొన్ని రోజులు దీక్షగా మనము స్తోత్రపారాయణ కానీ, మంత్రజపం కానీ, లేకుంటే ఉపవాసం కానీ ఉండి మనము ఆ పూజ అనేది చేసుకుంటాం ఆ కోరిక నెరవేరడం కోసం. అట్లా మనము ఆ దీక్ష ఉన్న సమయంలో, ఉపవాసం ఉన్న రోజున, లేదా ఈ స్తోత్రపారాయణ మంత్రజపం చేసుకున్నటువంటి రోజున మనం ఎట్లాంటి ఆహారం తీసుకోవాలి అంటే మనము తీసుకునేటువంటి ఆహారము మన ఆరోగ్యము సహకరించిన మేరకు మనం ఆహారం తీసుకొని మన సాధన అనేది చేయాలి. మరి కఠినమైన ఉపవాసాలు ఉండి సాధన అనేది చేయొద్దు. మీ యొక్క డాక్టర్ సలహా మేరకు మీరు సాత్వికమైన ఆరోగ్యకరమైన ఆహారమే తీసుకొని మీ యొక్క సాధన అనేది కొనసాగించండి. ఓకేనా? అయితే మనం తీసుకునేటువంటి ఆహారంలో ఆ అల్లం కానీ, వెల్లుల్లి కానీ, ఉల్లిగడ్డ, ఆనియన్స్ వంటివి ఉపయోగించరాదు ఉపయోగించరాదు. అంటే మీరు సాధన చేసుకునే టైం సమయంలో వండుకునేటువంటి ఆహారంలో ఈ అల్లము, ఉల్లిగడ్డ, వెల్లుల్లి ఇట్లాంటివి వేటిని వేయకుండానే ఆహారం అనేది వండుకోవాలి, అట్లనే తినాలి. అట్లాగే మీరు సాధన చేసేటువంటి రోజున మద్యం కానీ మద్యం స్వీకరించరాదు, అంటే డ్రింకింగ్ చేయరాదు. అట్లాగే నాన్ వెజ్ తినద్దు, మాంసాహారము తినకూడదు. అట్లాగే సిగరెట్టు, బీడి ఇట్లాంటివి కూడా తాగరాదు. అట్లాగే గుట్కా, పాన్పరాకు ఇట్లాంటివి కూడా మీరు తినకూడదు ఆ సాధన చేసినన్ని రోజులు. అట్లాగే మీరు మీ ఏదైతే మీరు ఈ సాధన చేసే రోజుల్లో వండుకునేటువంటి ఆహారంలో, అంటే దీక్ష ఉన్నన్ని రోజులు వండుకునేటువంటి ఆహారంలో వాడేటువంటి ఈ కారం కానీ, ఉప్పు కానీ, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర, ఆవాలు వీటిని మాత్రము మీరు సపరేట్గా వేరే డబ్బాలో పోసి పెట్టుకోండి. మీరు రోజు ఉపయోగించేటువంటి కారము, ఉప్పు, జీలకర్ర, ఆవాలు, పసుపు వీటిని మీరు ఈ ఉపవాసము దీక్ష ఉన్న రోజున వాటినే వాడకూడదు. ఎందుకంటే మీరు మిగతా రోజుల్లో వాడే వాటిని మీరు నాన్ వెజ్ వండుకునేటువంటి సమయంలో వాటిని తాకుతారు. అట్లాగే పీరియడ్ టైంలో ఉన్నటువంటి స్త్రీలు కూడా వాటిని తాక తాకచ్చు. అందుకనే వాటిని మీరు ఉపయోగించకూడదు అన్నమాట. అంటే మీరు సపరేట్గా మీకు ఈ కారము, ఉప్పు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు వీటిని సపరేట్గా సపరేట్గా ఒక డబ్బాలో పేసుకు పోసుకొని ఒక పక్కకు పెట్టుకోండి. వాటిని మీరు ఏదైతే ఉపవాసము దీక్ష ఉన్న రోజుల్లో మీరు వండుకునే ఆహారంలో వాటినే ఉపయోగించండి. ఓకేనా? అట్లాగే ఇంకేంటంటే ఈ బయట హోటల్లో కానీ, ఇంకా బయట బయట హోటల్లో ఫుడ్ అసలు తినొద్దు. ఎందుకంటే వాళ్ళు మడితోని మనకు ఆహారాన్ని వండి పెట్టరు వండి పెట్టరు. మరి వాళ్ళ బయట హోటల్లో వండేటువంటి వాళ్ళలో ఎవరన్నా స్త్రీలు నెలసరి సమయంలో ఉన్న స్త్రీలు ఆహారం వండితే అది మనకు తెలియదు కదా, అట్లాంటి ఆహారం వండిరా లేదా అనేది. కాబట్టి బయట హోటల్లో అసలు మీరు ఆహారం అనేది స్వీకరించకూడదు. <clears throat> ఎప్పుడన్నా బయట తినాల్సిన పరిస్థితి వస్తే మీరు పా పా ఇది పండ్లు కొనుక్కొని తినండి. ఓకేనా? పండ్లు కొనుక్కొని తినండి.
అట్లాగే ఫ్రెండ్స్ కానీ చుట్టాల ఇళ్ళల్లోకి వెళ్ళి మీరు సాధన చేసినన్ని రోజులు, దీక్ష ఉన్నన్ని రోజులు తినకూడదు. అక్కడ కూడా మీరు మీకు మడిగా శుచిగా వండుతారు అన్న గ్యారంటీ లేదు. కాబట్టి ఫ్రెండ్స్ చుట్టాల ఇళ్ళల్లో కూడా తినద్దు. వీలైనంత మట్టుకు మీరే స్వయంగా వండుకొని తినండి. ఎందుకంటే మీ ఇళ్ళల్లో కూడా ఇప్పుడు ప్రతి ఇంట్లో అందరూ ఒకే రకంగా ఉండరు కదా. ఇప్పుడు మనకు ఇప్పుడు మనకు ఇప్పుడు <clears throat> ఉదాహరణకు నేనే ఉన్నాను అనుకోండి, నాకు సాధన చేసుకోవడం, పూజ చేసుకోవడము, ఈ దీక్షగా ఉండడం అనేది నాకు ఇష్టం. కానీ మా అమ్మ నాన్నకు కానీ, మా తమ్ముడు చెల్లెకి కానీ, అన్నకు అక్కకు వీళ్ళకు మన సాధన <clears throat> అందరికీ పూజలంటే స్తోత్రపారాయణ మంత్రజపం అంటే ఇష్టం ఉండకపోవచ్చు కదా. సో వాళ్ళను అంత మడిగా శుచిగా వండుమని అంటే వాళ్ళు ఆ విసుక్కుంటూ గులుక్కుంటూ చిరాకు పడుతూ వాళ్ళ ఆహారం వండేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. కా అట్లా విసుక్కుంటూ గులుక్కుంటూ చిరాకు పడుతూ వండిన ఆహారము మనము భగవంతుడికి నైవేద్యం పెట్టడం వల్ల ఏం ప్రయోజనం చెప్పండి? ఏం ప్రయోజనం లేదు. కాబట్టి మీరు ఏదైతే మీరు శుచిగా శుభ్రంగా ఉండి మీరు ఆ నైవేద్యం ఏదైతే ఉపవాసము దీక్ష ఉన్న రోజు మీరు స్నానం చేసి మీరే స్వయంగా శుచిగా శుభ్రంగా ఆ ఆహార పదార్థాలను వండి ఆ ఫస్ట్ దైవం భగవంతుడికి నైవేద్యం పెట్టి అప్పుడు మీరు ఆ ఆహారాన్ని స్వీకరించండి. ఓకేనా? మీరే స్వయంగా వండుకోండి, మీ ఇంట్లో వాళ్ళ చేత కూడా వండించకూడదు. అది మగవాళ్ళైనా సరే మీరే స్వయంగా మీరు వండుకొని తినండి. ఓకేనా? అట్లాగే మనము కొంతమంది చూస్తూ ఉంటాం, మనము ఈ పూజలు స్తోత్రపారాయణ దీక్ష ఉన్న సమయంలో కూడా కొన్ని బయట దొరికేటువంటి మురుకులు కానీ సోంపు ప్యాకెట్లు కానీ ఈ ఇట్లాంటివి తింటూ ఉంటారు. అవి వెజ్జే కదా, వాటికి ఏమవుతుందని. అవి మీరు తయారు చేసేటప్పుడు వాళ్ళు దీక్షగా మడిగా శుచిగా శుభ్రంగా ఉండి తయారు చేసారో లేదో మనకు తెలియదు కదా. కాబట్టి మీరు బయట దుకాణాల్లో దొరికేటువంటి ఆ సోంపు ప్యాకెట్లు కానీ మురుకులు కానీ లాలీపాప్లు కానీ ఇట్లాంటివి ఏవి తినద్దు. తినకుండా ఉండడమే మంచిది. ఆ తినకుండా ఉంటేనే మీ యొక్క సాధన అనేది తొందరగా ఫలిస్తుంది అన్నమాట. అట్లాగే ఈ బయట ఎవరైతే లేడీస్ నెలసరి ఇబ్బంది లో ఉన్నటువంటి స్త్రీలు వండేటువంటి ఆహారాన్ని అసలే స్వీకరించకూడదు మీరు ఏదైతే దీక్ష ఉపవాసం ఉన్న రోజుల్లో. అట్లాగే ఇప్పుడు అలాగే మరి కొన్నిసార్లు ఈ తద్దినాలకు వండినటువంటి ఆహారాన్ని కానీ దీసాలకు దీసాలు అంట కాదు దీసాలు తద్దినము శ్రాద్ధము ఈ సంవత్సరికము ఈ వీటి పితృకార్యాల్లో పితృకార్యాల కోసం వండినటువంటి ఆహార పదార్థాలను మీరు ఏదైతే దేవతా సాధన చేసుకునే సమయంలో మీరు తీసుకోకుండా స్వీకరించకుండా ఉంటేనే మంచిది, తినొద్దు అన్నమాట. ఒకవేళ ఖచ్చితంగా తినాల్సిన పరిస్థితి వస్తే మీరు ఆ రోజు ఆ సాధన అనేది ఆపేయండి, ఆ రోజు సాధన అనేది చేయకండి. ఒకవేళ మీరు దీక్షగా ఒక పదకొండు రోజులో ఇరవై ఒక్క రోజులో నలభై ఒక్క రోజులో ఉన్న సమయంలో ఈ పితృకార్యాల్లో వండినటువంటి ఆహారాన్ని తినా తినాల్సిన పరిస్థితి వస్తే కనుక మీరు అక్కడికి ఆ దీక్ష అనేది ఆగిపోయినట్టే లెక్క. ఇక మళ్ళీ మీరు కొత్తగా మళ్ళీ మీరు మళ్ళీ కొత్త ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకొని తినడం అనేది ఉత్తమం అన్నమాట. ఎందుకంటే దేవతా కార్యాలు వేరు, పితృకార్యాలు వేరు. కాబట్టి మీరు ఈ దేవతా కార్యాలు ఈ సాధన దీక్ష చేసే సమయంలో పితృకార్యాల కోసం వండిన ఆహార పదార్థాలు తినకపోవడమే మంచిదన్నమాట. ఓకేనా? మీరు ఖచ్చితంగా తినాల్సిన పరిస్థితి వస్తే మరి అక్కడికి ఆ దీక్షను ఒక ఐదు రోజులు మీరు సాధన చేసిన తర్వాత తినాల్సిన పరిస్థితి వస్తే మీరు పదకొండు రోజులు చేద్దాం అనుకున్నారు, ఐదో రోజు మీరు పితృకార్యాల్లో తయారు చేసిన ఆహారాన్ని తినాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు అది ఆపేయండి. ఇక ఆపేసి మళ్ళీ కొత్తగా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసి పదకొండు రోజులు మీరు కంటిన్యూగా ఆ దీక్ష అనేది చేయండి. ఓకేనా? ఇట్లా అంటే ఆహారం తీసుకునే విషయంలో ఇట్లాంటి <clears throat> నిబంధనలను పాటిస్తూ మీరు ఆహారాన్ని స్వీకరిస్తూ మీ ఆరోగ్యం సహకరించిన మేరకు ఆహారాన్ని స్వీకరిస్తూ పాలు, పండ్లు, కూరగాయలు ఇట్లాంటి సాత్వికమైన ఆహారాన్ని స్వీకరిస్తూ ఎక్కువ మసాలాలు కూడా ఆ ఆహారంలో ఉపయోగించకూడదన్నమాట. కేవలం ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఇట్లాంటివి వేసుకోవచ్చు. మరి ఎక్కువగా మసాలాలు ఉపయోగించకుండా మీరు ఆహారాన్ని వండుకొని మీరే స్వయంగా వండుకొని నైవేద్యం పెట్టి మీరు తింటే తిని ఆ రకంగా మీరు సాధన చేసినట్లయితే మీ సాధన అనేది తొందరగా ఫలిస్తుందన్నమాట. ఓకేనా? రైట్. మన మన సాధన అంటే.